ఎలా చూడొచ్చు సార్ నిన్న మంత్రి మాట్లాడిన మాటలు కానీ లేదా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీరు ప్రత్యక్షంగా కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది, ఏమనిపిస్తుంది? ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
ప్రజల యొక్క ఆదరణ అత్యద్భుతంగా ఉన్నది. కేసీఆర్ గారి నాయకత్వంలో సునీతా గోపీనాథ్ గారు బీఆర్ఎస్ అభ్యర్థినిగా నిలబడడం అనేది ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు. నిండు మనసుతో ఏ ఇంటికి పోయినా, ఎక్కడెక్కడికి పోయినా, గడప గడపకు పోయినా అందరూ ఆశీర్వదిస్తూ ఉన్నారు. అది తట్టుకోలేకనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్తో పాటు వాళ్ళ ముఖ్యమంత్రి వరకు ప్రతి మంత్రి కూడా ఇష్ట రీతిలో మాట్లాడుతూ ఉన్నారు. అరాచకపు మాటలు, రెచ్చగొట్టే మాటలు, ఖతం చేస్తామంటున్నారు, గల్లీ దాటొద్దు అంటున్నారు, ఇంటికి చేరరు అంటున్నారు. స్వయంగా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేసే నవీన్ యాదవ్ గారు ఆ రీతిలో మాట్లాడడం అంటే అది ఏ రకమైనటువంటి అరాచకాలకు దారితీస్తుందో, అది పార్టీలో పనిచేసే కార్యకర్తలను ఏ రకంగా రెచ్చగొట్టేటువంటి విధంగా ఉసిగొల్పడానికి ఆ వ్యాఖ్యలు ఉపయోగపడతాయో అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు చాలా తెలివైన వారు, చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, వివేకవంతులు. అనేక రాష్ట్రాల నుంచే కాదు ప్రతి గ్రామం నుంచి ప్రాతినిధ్యం ఉండేటువంటి ప్రాంతం జూబ్లీహిల్స్ ప్రాంతం ఈ రాష్ట్రంలో. కాబట్టి అన్ని కులాలకు అన్ని మతాలకు నిలవైనటువంటి ప్రాంతం జూబ్లీహిల్స్ ప్రాంతం. ఇక్కడ అలాంటి అరాచక మాటలను ఇక్కడ సహించేటువంటి తత్వం ఇక్కడ లేదు. ఇక్కడ శాంతిని కోరుకునేటువంటి ప్రాంతం, నిత్యం అభివృద్ధి పదంలో నడిచేటువంటి ప్రాంతం. కాబట్టి కేసీఆర్ గారి పాలనలో దశాబ్ద కాలం ఏదైతే శాంతియుతంగా జూబ్లీహిల్స్ ప్రాంతం వర్ధిల్లిందో ఇవాళ మళ్ళీ శాంతియుతంగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. రౌడీ
అంటే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఒక చిన్న మాట చర్చ జరుగుతుంది. ఇక్కడ జూబ్లీహిల్స్ అభ్యర్థిగా పోటీ చేసే నవీన్ యాదవ్ ఒక రౌడీ షీటర్ అయినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే బీఆర్ఎస్ పార్టీ మీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినందుకే కేసులు నమోదైన తరుణం చాలా కోకొల్లలుగా అరెస్టులు కూడా చూసాం. కానీ నవీన్ యాదవ్ విషయంలో పోలీసు వ్యవస్థ సైలెంట్గా ఉండడం దేనికి కారణం, ఎట్లా సంకేతం? అంటే రౌడీ వ్యవస్థను ప్రభుత్వం పెంచి పోషించుతుందో అనుకోవచ్చా?
వంద శాతం ఇక్కడ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా రౌడీ కల్చర్ ఉన్నటువంటి వాళ్ళు వేరువేరు కాదు. జూబ్లీహిల్స్ ఎన్నికను ఈ వర్గాలన్నీ కలిపి ఒకటికే చూస్తూ ఉన్నారు. వారికి టార్గెట్ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే టార్గెట్. ఇవాళ బీజేపీ కూడా కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యతలు ఉన్నటువంటి బీజేపీ కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి అరాచకాలకు అడుగులకు మడుగులొత్తున్నారు తప్ప జూబ్లీహిల్స్ ఎన్నిక సందర్భంగా గెలిస్తే కాంగ్రెస్ గెలిచినా పర్వాలేదు కానీ బీఆర్ఎస్ గెలవకూడదనే పద్ధతిలో బీజేపీ పార్టీ కూడా పనిచేస్తుంది. కాబట్టి ఇవాళ జరుగుతున్నటువంటి తతంగం అంతా కూడా సినిమాను మరిపించే విధంగా చూస్తూ ఉన్నారు. ఈ రకమైన అరాచకం ఇలా గల్లీలో జరుగుతూ ఉన్నది. ఎక్కడ ప్రచారానికి వెళ్ళినటువంటి బీఆర్ఎస్ శ్రేణుల మీద, కార్యకర్తల మీద ఎక్కడికక్కడ దాడులు చేస్తూ ఉన్నారు. ఇదే కాకుండా సొంత పార్టీ నాయకు